లేదు. ఆయన పోరాటం ఏంది? ముందు ముందు ఉన్నటువంటి దానిలో పరిస్థితులు వస్తాయి, మేలుకోండి అని ఆయన ముందు వీధి వీధి తిరిగాడు.
అందుకే ఇంకా తిరుగుతున్నా, ఇంకా తిరుగుతున్నా.
తిరుగుతాం స్వామి, తిరుగుతాం. తిరిగినాడు. పోనీ ఎవరికైనా కూడా ఆలోచన ఉందా అంటే ఇప్పుడు ఆయన తిరిగిన దానికి ఇప్పుడు రేపు క్యాంటీన్ ఇది కూడా మాట్లాడాను స్వామి.
ఉమ్,
అంటే మనుషులు చచ్చిన తర్వాత ఇన్సిడెంట్ జరిగితే మీరందరూ అంటే ఆర్ఎస్ఎస్ కానీ విహెచ్పి కానీ ఎవరిని వచ్చి వీధులలోకి వచ్చారు
ఉమ్.
అంటే అదే సావకుండా ఎలా బతకాలనేది నేర్చుకుంటే సరిపోతుంది కదా, ఎలా మన సెక్యూరిటీ.
ఆ, అది నేను చెప్పేది, అది బతకండి.
అదే చెప్పాను స్వామి, అదే అంటున్నా.
ఉమ్, ఉమ్,
అదంటే అదే కదా ఇప్పుడు మేము పోరాటం చేసేది.
ఉమ్,
మరి మరి మీరు సచిన తర్వాత ఏం పెట్టినాకంటే ఆ చావకూడదు, పరిస్థితులు బాగలేవు, మనం ఒక తాటి మీద ఉన్నాం, ఒక రకంగా ఉన్నాం, ఎలా ఉన్నాం అనేది ఒక్కడికన్నా ఉందా? నటిస్తారు ఇక్కడికి వచ్చి ఏమని, అది స్వామి, ఇది స్వామి, అట్లా స్వామి, మీరు చెప్పింది సరే స్వామి, ఇంకా మాకు ఏమన్నా మీరేమన్నా వరాలు ఇస్తారా, ఇంకా లేకుంటే ఏమన్నా మీరు ఆ నగలు నట్టాలు ఏమన్నా ఇస్తారని అయ్యి అడుగుతారు. కానీ ధర్మాన్ని కాపాడాలా, ధర్మాన్ని రక్షించుకోవాలి, మన సంస్కృతి సాంప్రదాయాలు రక్షించుకోవాలని ఎప్పుడూ లేదే.
ఉమ్,
దానికి ఏం మేము కట్టుకోవాలా స్వామి, ఏం మేము దానికి నిలబడాలి చెప్పని అడగలే మీరు.
అవును.
ఎందుకు అడగరంటే మీకు ఆలోచన లేదు.
ఉమ్.
అంటే స్వామి చెప్పినాడు, వచ్చినాడు, పోతున్నాడు, అయిపోయింది మాత.
ఓ శాలువ కప్పు, ఓ దండేయి, ఓ పండి దండం పెట్టే వెళ్ళిపో.
దండై వెళ్ళిపో,
బతికున్నప్పుడు పండు పెట్టు, చచ్చిపోతే పిండం పెట్టు, అంతేనా?
పెండం పెట్టు, అది అది అదే కాన్సెప్ట్ వీళ్ళది.
ఇంకంతే.
అబ్బా మామూలుగా స్వామి మామూలుగా తిట్టడం లేదు నేను కడపలో,
ఆ,
మామూలుగా వల్గర్గా మాట్లాడుతాను.
ఏం చేయాలి?
అదే తప్పదు స్వామి.
ఏంది తీయగా చెప్తే నువ్వు మారవు. నీ నిక్కర తీసి నువ్వెవడరా అని అడిగి మరీ చంపుతుంటే
దారుణం అది. నువ్వు తీసి కింద కోసినారా లేదని చూసి చంపినారని అంటే ఇంత మించిన ఇంకా దారుణమైనట్టు విషయం ఏం కాదు స్వామి.
ఎప్పుడు మారుతాను? ఎప్పుడు మారుతావు?
చెప్పిన దానికి ఈరోజు తుర్యానంద స్వామి ఈరోజు రేపు మీటింగ్ పెట్టినట్లంటే స్వామి ఇట్లా పెట్టాలనుకుంటాను రేపు మన radha manohar స్వామి మీరు ఏదంటే
ఉమ్, ఉమ్.
మేము ఇట్లాంటి చాలా ప్రోగ్రాం పెట్టినాము, హిందువులు మారలేదు చేయలేదు అన్నట్టు మాట్లాడినాడు.
నిజమే, అయినా సరే ప్రయత్నం మానేస్తావా?
నేను అనుకుని ఒక మాట చెప్పిన, మీరు పెట్టిన ప్రోగ్రాములకు నేను రాధా ఇట్లయినా స్వామి, నేను radha manohar స్వామి పెట్టే ప్రోగ్రాం చాలా తేడా ఉంటుంది స్వామి అన్నా.
ఉమ్. <laughs>
మీరేం చేస్తారంటే ఐదు అన్నం ఉంది అక్కడ, ఉందా ఈ కంటి కనిపిస్తుందా లేదా, కూర ఉన్నాయా కలుపుకో, తిని నేటుగా నోట్లో పెట్టుకో, మేము మాట్లాడేది ఇది, మేము మాట్లాడేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మీరు చేసేది ఏం తెలుసా, వాడికి అది చెబితేనే బుర్రకెక్కుతాది.
హ్మ్. హ్మ్.
ఏమని ఇట్లా తినండి అని డైరెక్ట్ గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదురా నువ్వు ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చుంటే ఇట్లా ఉంటే తర్వాత ఇట్లా ఈ కూర వేసుకుని ఆ కూర వేసుకుని ఇట్లా 4 రకాలు చెప్తే వాడు తినలేడు, వానికి అర్థం కాదు, వానికి ధైర్యం ఉండదు. నేనేదో అనేది వానికి భావన వస్తుంది. ఎవరు చెప్పాలి అది? అందరికీ 100కి 90% అందరికీ అన్ని విధాలుగా ఉండదు. ఒక్కొక్కరికి ఒక స్టైల్ చెప్పాల్సిందే.
ఖచ్చితంగా.
ఇప్పుడు మా మనోహర స్వామి ఏమంటున్నాడు, స్ట్రైట్ గా మాట్లాడుతున్నాడు.
అవును.
ఆయన మాట్లాడేది ఒక అర్ధ గంట కూర్చోండి, మనము లోపల నుంచి పొంగుతాయి. మీరు చెప్పేదానికి ఆలోచనతో పోతాడు ఇంటికి. ఆలోచనతో పోయేది కాకుండా రెండోది అంటే ఏం భయ నేను చెప్తాను కానీ ఇంకా నిద్ర వస్తుంది పదం అంటారు. అదే స్వామి ఇదే స్వామి ఈ రోజుకి ఒక పదం ఉంది తెలుసా? ఏం పదం ఉందంటే, రాధా మనోహర స్వామి ఆ రోజు శివప్రియ కళ్యాణ మండపంలో చెప్పినప్పుడు సాయంత్రం 5 గంటలైనా కూడా భక్తులు లేకోకుండా విన్నారంటే ఆయన చెప్పేది స్ట్రైట్ గా ఒక్కొక్కటి బుర్రలేకి ఎక్కింది.
హ్మ్.
కానీ మరి తుర్యాన స్వామి కానీ ఇక్కడ ఉండే విరజాన స్వామి కానీ మీరు మిమ్మల్ని ఎందుకు మీరు అనుకోలేకపోతున్నారు
<chuckles>
అంటే అర్థం ఎందుకు అనుకోలేకపోతున్నారు? మీరు చెప్పడేమో, మీరేం చేస్తున్నారంటే తిప్పిచ్చి తిప్పిచ్చి మళ్ళీ చెప్తున్నారు. వానికి అర్థం కావాలా?
హ్మ్.
వానికి అర్థమయ్యే స్థితిలో అంటే స్ట్రైట్ మాట్లాడమే.
ఆ! మొహమాటం ఎందుకు?
మోమాటం అదే మోమాటం ఎందుకు స్ట్రైట్గా చెప్పేసేయి.
ఆ మొహమాటానికే పోతుంది.
మోమాటంలో పాడలేదు స్వామి. వీళ్ళకు మనకు ఒక తేడా ఉంది.
హ్మ్.
మనకు అన్ని మనం అన్ని కింద మీద పడినాము, మనకు అన్ని తెలుసు, వాళ్ళ మాదిరిగా మనం చెప్పగలం.
హ్మ్. హ్మ్.
కానీ దానిలో ఉపయోగం కంటే కన్నా మన సమయం వృధా అవుతుంది ఒకటి.
అవును.
రెండోది ఏంటంటే మన శక్తి తగ్గిపోయి వాళ్లకు శక్తి హీనం అవుతుంది. అంటే ఎందుకంటే అర్థం కాదు అవి.
అవును.
ఇప్పుడు వాళ్ళకి చెప్పాల్సిన స్టైల్ చెప్పేస్తే అయిపోయా.
అవును.
ఇంకా మనం ఎందుకు ఇప్పుడు ఈరోజు మీరందరూ ఇన్ని చెప్పిన వాళ్ళకు లేకోకుండా ఈరోజు రాధా మనోహర స్వామి ఎందుకు పబ్లిక్ తప్పారు? నువ్వు ఒకటే మాట చెప్పినా, ఏ ఇంట్లో చూసుకో, ఏ సబ్జెక్ట్ కావాలని చెప్పు, వితిన్ సెకండ్ చెప్తున్నాడు డైరెక్ట్ గా. మీరు చెప్పేది ఏంది? అది కాదు, ఇది కాదు, అట్లా కాదు, ఇట్లా కాదు అని పోతారు.
యెస్.
అంటే ఒకటి మన వాళ్ళే స్వామి చెడు అంటే వేరే వాళ్ళే, మన వాళ్ళే అంటే దీన్ని బట్ట
ఎహే! అసలు మన బంగారం బావుంటే ఏమన్నా ఎందుకు అనాలయ్యా?
నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటే అదే కదా స్వామి. నన్ను ఏమంటున్నా తెలుసా ఇప్పుడు కడపలో మామూలుగా స్వామి, మీకు పెద్ద విషయం జరిగింది స్వామి.
నాన్న. నాన్న.
మీకు మెసేజ్ పెట్టాను మహాదేవుని శోభయాత్ర ఉందని.
ఆ!
శ్రీరాముని శోభయాత్ర అయిపోయినాక సెకండ్ టైము మహాదేవుని శోభయాత్ర పెట్టడానికి నాకేమనిపించిందంటే,
హ్మ్.
హ్మ్.
మనకు ఈ సృష్టిలో శివకేశవులు రూపము బ్రహ్మదేవులు కాబట్టి రామయ్యకు జరిగింది, శివయ్యకు జరిగితే భక్తి పెరుగుతుంది, భక్తితో పాటు సంస్కృత సాంప్రదాయం పెరుగుతుంది, వాళ్ళకు ఒక ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత రేపు ఏదైనా జరిగినా కూడా ఎవరన్నా వర్ణమతస్తులుగా ఎవరన్నా వచ్చినా కూడా ఇది మా ధర్మం అనే వాళ్ళకు ఒక భావన ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
మనము అది శివయ్యది కూడా ఒకసారి చేద్దాం, చరిత్రలో లేదు. ఒకటి రెండోది అంటే 144 సంవత్సరాలు కుంభమేళ వచ్చింది, మహాకుంభమేళ. ఆ కుంభమేళ నుంచి జలాలు తెప్పిస్తా, తర్వాత వచ్చేసి స్వామిది కూడా మహాదేవుని శోభయాత్ర చేద్దామని నేను తిరిగితే స్వామి
హ్మ్.
నన్ను ఎట్లా చూశారు తెలుసా కడపలో? నన్ను విజయానంద రెడ్డికి దాతలు సహకరించకాకండి, విజయానంద రెడ్డికి జనాలు పోవాకండి.
హ్మ్. హ్మ్.
ఎవరు స్వామి? All parties.
ఎందుకు? ఏం పాపం చేసావు నువ్వు?
ఏమో తెలీదు, నాకు తెలీదు
<chuckles>
అని సహకరించకాకండి, దాతలు సహకరించొద్దు, మనుషులు పోవాకండి, ఎవరు పోవద్దు, అతను వ్యక్తిగతం చేస్తున్నాడు. ఏం స్వామి పబ్లిక్ లో ప్రచారమా? ఎస్పీలు, డిఎస్పి, సిఐలు, 5 మంది ఎస్ఐలు కూర్చోబెట్టి 4 రోజులు హింస పెడతారు. ఏది? నన్ను లోపల కూర్చోబెట్టి స్వామి,
హ్మ్. అవును. అవును.
నన్ను ఏమని, ఇది శోభయాత్ర ఆపు, నీ మీద మీ వాళ్ళే హిందువులు ఎక్కువ అలిగేషన్ పెట్టి పిటిషన్ పెట్టినారు,
మనకి స్వార్థం, లోభం తప్ప ధర్మం అక్కర్లేదు.
లేదు వీళ్ళకు. చూడండి స్వామి, దేవుడు, నేను ఒకటే పదం అన్నా, అయ్యా నేను చేసేది లోక కళ్యాణార్థం. 144 సంవత్సరాలకు మహాకుంభమేళ వస్తుంది. ఇక్కడ కడపలో ఉన్నటువంటి జనాలు కావచ్చు, చుట్టుపక్కల పిల్లలు కావచ్చు, అందరూ అక్కడికి వెళ్ళలేరు కాబట్టి ఆ గంగాజలం తెప్పించి మిగతా పుణ్యజలం తెప్పించి ఆ శివయ్య సమక్షంలో నేను సంప్రోక్షణ చేసుకుంటూ మొత్తం వేద పండితులతో జరుగుతుంది ఇది. నేను ఎక్కడ కూడా నాకు ఇక్కడ రాజకీయం కానీ స్వార్థం కాదు, భక్తితో కాదు తప్ప వేరేది లేదు. నమశివ నారాయణ అన్న మంత్రం తప్ప, హరే రామ హరే కృష్ణ తప్ప వేరేది ఉండదు. అది దయచేసి మీరు దీన్ని నాకు ఇబ్బంది పెట్టకాకంటే ఆపేస్తావా ఇట్లా పోతావని 4 రోజులు పెడితే లాస్ట్కు రెండే చెప్పాను స్వామి. ఏమని, వీళ్ళు ప్రచారం విజయాన్ని చేయలేడు, ఎవరు పోవాకండి, అది అయిపోయింది ఆగిపోయిందిలే. ఎవరు మనోళ్ళు
హ్మ్.
డిఎస్పికి పోలీసులు, ఆ విజయాన్ని చేయలేడు, ఆగిపోయింది, మీరు ఎవరు పోవాకండి, ఎవరు మన వాళ్ళు చెప్పడం అనుమతిస్తులు కాదు.
ఏమని? హ్మ్. ఏ నువ్వు పెడితే,
ఏం స్వామి?
నువ్వు ప్రోగ్రాం పెడితే పోవద్దు.
పోవద్దు, దాతలు సహకరించొద్దు, ఎవరు సహాయం చేయకాకండి, డబ్బులు ఇవ్వకండి.
యా కాదు, నువ్వేం నాకు తెలియక అడుగుతున్నా, నువ్వేం పాపం చేసావు?
తెలియదు స్వామి, అదే అంటున్నా, తెలియదు అనేది అన్నా.
<laughs>
నాకు డిఎస్పీలు వండుకొని ఒక మాట చెప్పారు, విజయానంద దీన్ని ఏమన్నా ఆపేస్తే సరిపోతుంది కదా ఇబ్బంది అని. సార్ ఒక్కటి చెప్తున్నా, విజయ మహాదేవుని శోభయాత్రన విజయానంద రెడ్డి శవయాత్రన, ఈ రెండు డిసైడ్ చేయాలి ఫస్ట్ మీరు.
ఆహా!
డైరెక్ట్
అద్భుతం.
ఏమనుకుంటారు సార్? నేనేమన్నా మౌనంగా వింటానని అనుకుంటున్నారా మీరు?
హ్మ్.
ఇది పెట్టిందే నేను కాదు, ఇది సాక్షాత్తు శ్రీరామచంద్రుడు పెట్టినాడు ఈ శోభయాత్ర. ఎందుకు తెలుసా?
యెస్.
శ్రీరామచంద్రుని శోభయాత్ర జరిగినప్పుడు ఆ మహాదేవుడు ఆనందంగా ఉన్నాడు.
హ్మ్.
శ్రీరామచంద్రునికి మనసులో బాధ కలిగింది. ఏమని? నా శోభయాత్ర కలుగుతుందంటే మహాదేవుడు ఆనందంగా ఉన్నాడు కదా, నాకు ఆనందం కలగాలంటే ఎట్లుండాలనుకున్నానంటే కానీ మహాదేవుని జరిగితే నాకు ఆనందం ఉంటుందని చెప్పి కోరుకున్నాడు.
హ్మ్.
అది విజయానందుడు చేయలే, ఇది జరిగేది సాక్షాత్తు శ్రీరామచంద్రుడు చేస్తున్నాడు. మీరు ఆపినా ఆపకపోయినా ఒక్కటే చెప్తున్నా, మహాదేవుని శోభయాత్ర, విజయానంద రెడ్డి శవయాత్ర డిసైడ్ చేసుకుని నా దగ్గర నుంచి ఆప్షన్స్ ఇవి తప్ప వేరే లేవు
<giggles>
అని ఇట్లా స్వామి.
హ్మ్.
కడపలో సంచలనం.
<giggles>
ఏముడు ఇంత మొండోడు, ఇంత గెట్టోడు. పోలీసులు చెప్పిన నా ఆర్థికంగా నా దగ్గర లేదు వాస్తవంగా, కానీ ఆర్థికంగా లేని నన్ను ఎవడైనా నన్ను నిందించవచ్చు, ఎవడైనా లేదు నన్ను మాట్లాడచ్చు, కానీ నా బ్రెయిన్ కోటి మంది సమానం, నా ఫిజికల్ గా 1,00,000 మంది సమానం.
హ్మ్. హ్మ్.
నేను ఎదురు తగిలుతారా మీరన్నా?
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేకి ఫోన్ చేసి దీన్ని ఆపాలని ఎవరు చేస్తున్నారు ఎనుగు పక్క నుంచి ముందు దగ్గర నుంచి కూడా ప్రకృతి అన్ని గమనిస్తుంది, భగవంతుడు గమనిస్తున్నాడు, కానీ తర్వాత జరిగే పరిణామాలకు మొత్తం అన్ని లేస్తాయి.
హ్మ్. హ్మ్.
లేసేది ఎట్లా చేసేది కూడా నేను తెలుసాను చెప్పా.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళా లాస్ట్ పోలీసు వాళ్ళు స్వామి సరే విజయానంద రెడ్డి ఒక రూట్ అటు రూట్ ఇటు రూట్ మార్చుకొని చెప్పిన తర్వాత రాత్రి 12 గంటలకు మన వాళ్ళు వచ్చి చూడు స్వామి శివాలయం దగ్గర అన్ని ఏర్పరచుకొని అన్ని రెడీ అయినా కూడా మన వాళ్ళు వచ్చి ఇది జరగదు, ఇది ఆగుతుంది, పొద్దున్న చూస్తాను నేను చెప్పిపోతారంట శివాలయంలోకి వచ్చి.
హ్మ్. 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 ఏం పోయే కాలం?
చూడండి స్వామి అని అంటే నేను చెప్పిన, నేను ఇది నేను నడవడంలే, ఆకలితో నిద్రాహారాలు మానేసిన, ఇప్పుడు 2 వారాలు అయిపోయింది నేను,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇది ఆగదు జరుగుతాది అని చెప్పి తెల్లారికి స్వామి నిజంగా శ్రీరామచంద్రుడు శివయ్య కాదు శివరామచంద్రుడు దిగినట్టున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళగా 10 డీజిల్ స్వామి, చరిత్రలో ఎవ్వడు కూడా కనివిని ఎరగని రీతిలో కడపలో మహాదేవుని శోభయాత్ర అంటే చరిత్రలో ఆ గంగాజలం తెప్పించి ఆ గంగాజలం మళ్ళా శివసాములు కన్ను పూజ చేసి 100 మంది బ్రాహ్మణులు వేద పండితులతో కడపలో శోభయాత్ర జరిగితే స్వామి ఎవరు ఆ విజయానంద రెడ్డి మహాదేవుని శోభయాత్ర చేసినాడు అంటే అది ఎంత ఎంత ఉంటే చేసింటాడు.
హ్మ్. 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 హ్మ్.
అని మొత్తం ఎంతమంది దీని మీద ఉన్నారో ఈ రోజు తల దించుకొని మన దగ్గర స్వామి మాట్లాడాలంటే గన చేతులు కట్టుకునే స్థాయికి దిగజారిపోయినారు స్వామి.
అది అది. హ్మ్.
ఇప్పుడు స్వామి బా ఇతనితో పెట్టుకోకూడదురా, ఎవరితో పెట్టుకునే అనే స్థాయికి వచ్చేసినారు.
ఆ! ఆ! హ్మ్.
చెప్పినా నాది ఇది, నా ధర్మాన్ని నా సంస్కృతిని నేను పెట్టుకుని ఒకరిని పెత్తనం కావాలన్నా ఒకరిని నేను అడుక్కోవాలన్నా, అంటే నా దేశము, నా ఊరు, నా ధర్మం, నా సంస్కృతి ఇది, మీరు కూడా నాకు చెప్పడానికి ఇదే స్వామి.
ఆ! ఇది మా దేశం. ఎస్.
ఆగను, నువ్వు 1,00,000 కోట్లుగా ఎంతమంది వచ్చినా ఆగను. ఉండేది ఊపిరి ఎవరి కోసం? భగవంతుని కోసము. దాన్ని నిలబెడతానా నేను? ఆయన జరగకపోతే ఈ ఊపిరి అంటే జరగకపోక ఊపిరి ఉండను నాకు అవసరమా?
హ్మ్.
ఒక్కటే కనివిని ఎరగని రీతిలో చరిత్ర లిఖితపూర్వకంగా రాసుకోవాల్సింది చరిత్రలో మహాదేవుని శోభయాత్ర చేసిన విజయానంద రెడ్డి అనేది ఆడ అయిపోయింది స్వామి బ్రాండ్ అది.
Super super.
ఆ రోజు అసలుకు ఎవరికి కూడా ఊహ లాస్ట్ కు డిఎస్పి సిఐలు ఏం స్వామి అంతమంది మనకు వ్యతిరేకించిన కదా, సెక్యూరిటీ ఎంత వచ్చింది స్వామి? పోలీసు వాళ్ళు తెలుసా?
హ్మ్.
ఆర్మీ దిగింది స్వామి,
ఆ!
30-40 మంది ఆర్మీ. ఏది ఆర్మీ వాళ్ళు స్వామికి చుట్టూ పోలీసు వాళ్ళు ఒక 100 మంది.
హ్మ్. హ్మ్. అబ్బా!
తర్వాత దారి పొడవున పోలీసు వాళ్ళే స్వాగతం. ఏది అన్ని ఎవరో ఒక ఆయన కనుక్కొని బ్రాహ్మణుడు ఆయన భీమవరం నుంచి వచ్చి ఎవరు విజయానంద రెడ్డి అని ఆయన వచ్చి ఒక కండు వేసి మెమెంట్ ఇచ్చి నీలాంటి వాడు ఒకడు ఉంటే చాలని చెప్పి ఆయన చెప్పేసి వెళ్ళిపోతాడు.
నా అబ్బా!
నేను తిరుమల పోతున్నాను అంటే నాకు తెలియకోకుండా స్వామి ఏంటి ఏం జరిగింది తెలియదు.
హ్మ్. నాన్న, ఇవాళ భగవంతుడి యొక్క అనుగ్రహం నాన్న.